చెప్పుకునేదానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి.
నమస్తే, welcome to A G news. నేను మీ అచ్యుత్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మళ్లీ గెలిపించుకుందాం, మన గ్రామాలు అభివృద్ధి చేసుకుందాం, మరెన్నో కొత్త సంక్షేమ పథకాలు పొందుదాం అంటూ అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు నియోజకవర్గం పరిధిలోని కొయ్యూరు మండలంలో బూదరాళ్ళ, మర్రివాడ పంచాయతీలోని పలు గ్రామాల్లో పాడేరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి మత్స్యరాస విశ్వేశ్వరరాజు జోరుగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గడప గడపకు వెళ్లి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల గురించి ప్రజలకు వివరిస్తూ రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో తనను ఆశీర్వదించి ఎమ్మెల్యేగా ఆయనను, ఎంపీగా తనూజరాణిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ప్రజలతో ఆయన మాట్లాడుతూ మళ్లీ జగనన్నను ముఖ్యమంత్రిగా చేసుకుని మరెన్నో కొత్త సంక్షేమ పథకాలు పొంది గ్రామాల్లో మరెన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుందామని అన్నారు. ఈ ప్రచార కార్యక్రమంలో ఎంపీపీ బడుగు రమేష్, జెడ్పీటీసీ వారా నూకరాజు, మండల పార్టీ అధ్యక్షులు జల్లిబాబులు, చింతపల్లి ఏఎంసీ చైర్మన్ జైతరాజులమ్మ, వైస్ ఎంపీపీలు అప్పన వెంకటరమణ, అంబడి నూకాలమ్మ, సర్పంచుల ఫోరం అధ్యక్షులు Regati Musalinaidu, P A C S chairman Sumarla Suribabu, J C S మండల కన్వీనర్ బండి సుధాకర్, నియోజకవర్గ booth incharge Potika Pothuraju, S T cell A P state secretary Maddi Govardhan, జిల్లా ఎగ్జిక్యూటివ్ మెంబర్లు రేమల గంగాధర్, నీలబ్ సూరిబాబు, ట్రైకార్ డైరెక్టర్లు సుమర్ల సరస్వతి, సుర్ల లోవరాజు, ఎంపీటీసీలు బిడిజన అప్పారావు, సర్పంచులు, ఎంపీటీసీలు, నాయకులు పాటి శేఖర్, దేపూరు రాజు, సచివాలయ కన్వీనర్లు, గృహసారథులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
గారిని మరొకసారి ముఖ్యమంత్రి చేసుకోవడానికి మీరు అందరూ సహకరించాలండి. గురుగారు, మీరే సార్, మీ ఆశీస్సులు ఉండాలి సార్.
దేవుడు ఎప్పుడు ఉంటాడు కాబట్టి దేవుడు.